Doctor A S Rao Nagar division Kamalanagar పరిధిలోని శ్రీ సహస్రలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రీ శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం శనివారం కన్నుల పండుగగా జరిగింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు సురేష్ ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ కళ్యాణ వేడుకకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ప్రాంగణం శివనామస్మరణతో ఆధ్యాత్మిక వాతావరణంతో మారుమోగింది. కళ్యాణ మహోత్సవం అనంతరం దాత డాక్టర్ వినయ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని భక్తులు వినియోగించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
మూర్తి జనార్దన్ గారు ఐదు వందల రూపాయలు.
కాలనీలో ఉన్న శివాలయానికి, సహస్రలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తండోపతండాలుగా విచ్చేశారు. ఈ రోజు శివపార్వతుల కళ్యాణము అంగరంగ వైభవంగా ఈ ఆలయంలో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంతో అన్ని సౌకర్యాలు సౌలభ్యంగా ఉన్నాయని తెలియజేస్తూ భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించడం జరుగుతుంది. అలాగే అన్నప్రసాదాన్ని కూడా ఇక్కడ గుడి స్వామివారు అన్నప్రసాదాన్ని కూడా ఆలయ అర్చకులు గాని అలాగే ఆలయ భక్త బృందం అందరూ కూడా ఇక్కడ విచ్చేసి భోజన తాంబూలాలను తీసుకొని బయలుదేరుతున్నారు. అలాగే రేపు రా శివరాత్రి సందర్భంగా మన ఈసీఎల్ ప్రాంతంలో ఉన్న ఈ శివాలయానికి అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. అలాగే తండోపతండాలుగా భక్తులు కూడా ఇక్కడికి విచ్చేసి మరో కాశీగా మన ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి అందరూ కూడా భక్తులు సుఖ సంతోషాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా క్షేమంగా ఆయురారోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ ఆలయ అర్చకులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ మండలం ఈ యొక్క దేవాలయం దేవాదాయ ధర్మదాయ శాఖ పరిధిలోనికి వచ్చింది. ఈ భక్తులకు శివరాత్రి సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ రోజు కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. రేపు ఉదయం నాలుగు గంటల నుంచి రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి. అలాగే ఒంటి గంట వరకు నడుస్తాయి. మళ్ళా తర్వాత దర్శనాలు ఉంటాయి. తర్వాత పన్నెండు గంటలకు మాన్యాస రుద్రాభిషేకం ఉంటది. లింగోబాధ లింగోద్ధారణ అభిషేకం. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి ఆ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. వాళ్ళ వాళ్ళందరికీ త్రాగునీటి సదుపాయం కానీ మజ్జిగ కానీ అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్ అన్ని ఏర్పాట్లు చేయటమైంది. గారు ఈ రోజు అన్నదానానికి వారు కిరాణా సామాను ఇచ్చారు.
రేపు మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు మన సహస్రలింగేశ్వర స్వామి కమలానగర్ లో కళ్యాణోత్సవం శివపార్వతులకు బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు విచ్చేశారు. ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నందుకు ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని, మహాశివరాత్రి పర్వదిన అందరూ ప్రశాంతంగా ఈ వెంకటేశ్వర మన సహస్రలింగేశ్వర స్వామిని శివాలయానికి వచ్చి దర్శనం చేసుకొని మన మన ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
వాసులకు సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానం పరిసర ప్రాంతాల్లో నివసించే భక్తులందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, నేడు సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానంలో కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరిగింది, అంగరంగ వైభవంగా. రేపు ఉదయం మూడున్నర నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి అభిషేకంలో పాల్గొన్న భక్తులు కూడా తొందరగా రావాలి. మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలుకొని మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నిరంతరంగా అభిషేక కార్యక్రమాలు కొనసాగుతాయి. భక్తులు కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా కూడా మేము భక్తుల్ని కూడా మోటివేట్ చేస్తున్నాము. Thank you very much.
Shri Sahasralingeshwara Swamy దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తాము. మొదటి రోజు విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, అఖండ దీపారాధన, ధ్వజారోహణంతో ప్రారంభమై మరుసటి రోజు రుద్రహోమము, శివపార్వతుల కళ్యాణం రెండో రోజు నిర్వహిస్తాము. మూడో రోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. ఈ సామూహిక అభిషేకాలు మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతాయి. మళ్ళీ సాయంత్రం నాలుగున్నర నుండి అలంకార దర్శనం ఉంటుంది. రాత్రి పది గంటల నుంచి లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, బిల్వార్చన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. ఈ మూడు రోజుల పాటు ఈ దేవాలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఈ దేవాలయం భక్తుల కోరికలను నెరవేర్చే కొంగు బంగారంగా ఈ సహస్రలింగేశ్వర స్వామి వెలసి ఉన్నాడు. అందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొంటారు.
లింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శివపార్వతుల కళ్యాణం చాలా బ్రహ్మాండంగా అంగరంగ జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క దేవాలయం చాలా ఫేమస్, చాలా మందికి ఈ యొక్క నమ్మకం. ఎందుకంటే సహస్రలింగేశ్వర స్వామి దేవాలయం ఏర్పడి గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల కాలనీ వాళ్ళందరూ వచ్చి కరుణానగర్ కానీ, ఏపీఎస్ కాలనీ కానీ, భవానీ నగర్ కానీ, చుట్టుపక్కల కాలనీ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఈ యొక్క సహస్రలింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు అనేక మొక్కులు చెల్లించుకొని అనేక మంది ఈ యొక్క దేవుని మీద చాలా నమ్మకంతో ప్రతి శివరాత్రికి కానీ కార్తీక మాసంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కర్ణానగర్ ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి దేవాలయం చాలా అభివృద్ధి చెందుతుంది. రేపు కూడా భక్తులు అందరూ రేపు ఉదయాన్నే ఇంతకుముందు మా మాజీ చైర్మన్ చెప్పినట్టు మూడున్నర గంట మూడున్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు జరిగే ఈ అభిషేక కార్యక్రమం పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ యొక్క శివరాత్రి అందరూ విజయవంతం చేయాలని కోరుతూ అందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమః శివాయ.